మా తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు నాయకుడిని అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ సైకోలు ఆయన సతీమణి శ్రీమతి భువనేశ్వరమ్మ గారిని దుర్భాషలాడిన సమయంలో మా నాయకుడు అసెంబ్లీలో నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని ప్రతిజ్ఞ చేసినప్పుడు నేను కూడా ఆవేదనకు లోనయ్యి నా ఉద్యోగానికి రాజీనామా చేశాను. ఈ రా ఈ రాక్షస పరిపాలనలో ఉద్యోగం చేయకూడదని నేను నా ఉద్యోగానికి రాజీనామా చేశాను. ఈ రోజు మా నాయకుడు చేసిన ప్రతిజ్ఞకు నేను పార్టీ విజయం కోసం చేసిన కష్టానికి ఫలితం వచ్చినది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ముఖ్యంగా అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ ముక్కా రూపానందరెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారిని గెలిపించినందుకు రైల్వే కోడూరు నియోజకవర్గం అన్ని సామాజిక వర్గ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు. ఇట్లు దుద్యాల అనితా దీప్తి, రైల్వే కోడూరు నియోజకవర్గం.